నేను విగ్రహాలను పూజించి అంత వ్యతిరేకంగా నడుచుకొని ఉన్నాను అప్పుడు.
నేను శవాన్ని పూజించి అప్పట్లో బయటకొచ్చానులేమ్మా. నాతో వచ్చి మాట్లాడాడు ఆయన. యేసొచ్చి నా అంతట నేను ఏమీ చేయలేను. నేను bible లోనే చెప్పా కదా! నా వల్ల ఏమీ కాదని. నువ్వెందుకు నన్ను మొక్కుతున్నావు అని అడిగాడు నన్ను.
ఎవరు మాట్లాడారు నీతోటి?
యేసు. నిజమే ప్రభువా, నువ్వు దేవుడు కాదని నాకు అర్థమైంది. నువ్వు చేతగానోడివే నిజమే. మరి నువ్వు ఎవరికో మొక్కావు. మరి ఆ మొక్కింది యెహోవానే కదా! అని అడిగా నేను. ఎవడ్రా నీకు చెప్పిందని చెంప మీద కొట్టాడు నన్ను.
ఏ ఊరన్నా ఇది?
నీకు ఊరి పేరు కావాలా? విషయం కావాలా?
మరి నాకెందుకు ఒక బూతు మాట కూడా అనలేదు. నేను పరిశుద్ధుడిని, మీరు పరిశుద్ధంగా ఉండమని అన్నాడు.
నీ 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 దగ్గరికొచ్చింది సైతాను మారువేషం వేసుకొచ్చింది.
సముద్రం రెండు పాయలు చేశాడంటే ఎవరు చేశారు? ఆంజనేయ స్వామి చేశాడా? రాముడు చేశాడా? శివుడు చేశాడా? ఎవరు చేశారు ఈ పాయలు? హైదరాబాద్ లో అంతమంది ముస్లిమ్స్, అన్ని దేవాలయాలు ఉన్నాయి కదా, వాళ్ళకి తెలియదు? వాళ్ళు నిద్రలైతే నిత్యం
మరైతే అల్లాని మొక్కు. ఓ పని చెయ్యి. నువ్వెళ్ళి అల్లాని మొక్కు అయితే మరి అల్లాని మొక్కు. మంచిది.
అల్లాని మొక్కడు. వాళ్ళు ఏంటంటే యేసుని మొక్కరు.
హలో! వీరమ్మ అండి?
అవునండి.
ఆ! నేను Shiva Shakti నుండి మాట్లాడుతున్నాను. మీరు ఒకసారి కాల్ చేశారు కదా! సార్‌తో మాట్లాడాలని.
ఏందండి?
హలో!
హలో చెప్పనండి.
అదే మీరు కరుణాకర్ గారితో మాట్లాడాలి అని కాల్ చేశారు కదా ఒకరోజు.
అవును, మాట్లాడాలని చేశాను. ఆయన విగ్రహాలు పూజించారు కదా.
ఆ?
హలో, ఆయన Shiva Shakti అంటే ఆయన కదా.
ఆ! ఆ! కరుణాకర్ గారు.
అవునవును, ఉన్నాడా లైన్ లో?
ఒక్క నిమిషం ఉండండి.
హలో!
హలో, అప్పుడు ఒకసారి నేను నీతో మాట్లాడాలని చెప్పాను అన్నయ్య.
చెప్పండి. ఎప్పుడు చెప్పావు?
అంటే ఒక నెల అవుతుంది. అప్పుడు ఒకసారి ఫోన్ చేశాను. అంటే నేను నీ వీడియోలు చూస్తున్నాను.
ఆ!
నీ వీడియోలు చూస్తుంటే నాకు అనిపించింది, నేను ఇప్పుడు ఈ పాస్టర్లు కూడా నీతిగా లేకపోతే నేను నమ్మను. నేను ఆత్మతో దేవుణ్ణి నేను నమ్మాను కాబట్టి నేను విగ్రహాలను పూజించి అంత వ్యతిరేకంగా నడుచుకొని ఉన్నాను అప్పుడు.
నేను శవాన్ని పూజించి అప్పట్లో బయటకొచ్చానులేమ్మా.
శవాన్ని పూజించారు కాదంటలా. నేను ఇప్పుడు పాస్టర్లు కూడా తప్పుంటే తప్పని చెప్తాను. నేనేం ఒప్పుకోను. నేను యథార్థంగా మాట్లాడుతున్నాను. నేను ఎలా అంటే నేను దేవుణ్ణి అసలు నిజమైన దేవుళ్ళు వీళ్ళ మీ నువ్వు అని చెప్పి నేను 3 గంటల ప్రేయర్ చేస్తే నాకు జవాబు వచ్చింది. కాబట్టి నేను నీకు కాల్ చేశాను. నిజమైన దేవుడు అతనేనని నేను నమ్మాను. విగ్రహాలు కూడా తీసేసాను. ఎవరు నన్ను మార్చలేదు. మా నాన్న పాస్టరు, మా అన్నయ్య పాస్టరు, వీరందరూ పాస్టర్లే. కానీ వాళ్ళందరికీ వ్యతిరేకంగా నిలబడ్డా. మీది మీకే, నాది నాకేనని చెప్పి మీరు లేకపోయినా మమ్మల్ని నన్ను పలకరికపోయినా నాకు ఇష్టమే.
ఆ! కాదు.
నాకు నేను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా. ఇప్పుడు 3 గంటలు ప్రేయర్ చేస్తే జవాబొచ్చింది. తర్వాత విగ్రహాలు తీసేసావు.
విగ్రహాలు తీసేసాను. ఎలా అంటే నాకు
ఒక్క నిమిషం ఆగు. అక్కడ ఆగక్కడ. ఇప్పుడు 3 గంటలు ప్రేయర్ ఎలా చేసావసలు ఫస్టు ఆ మతంలోకెళ్ళకుండా?
3 గంటలకు కాదన్నా, 3 గంటలకి ఏకునే అరుణోదయంలో ప్రార్థించి చూడని bible ఉంది కదా అట్లా.
ఆ! మతంలోకెళ్ళకుండానే, విగ్రహాలు తీయకుండానే నువ్వు bible ఎట్లా చదివావు? 3 గంటలకు ప్రేయర్ ఎలా చేసావు?
ఎలా చేశానంటే నేను ఇక్కడ ఉండే గ్రామం అలాంటిది. అంటే మా నాన్న వాళ్ళందరూ ప్రార్థన ప్రేయర్కి వెళ్తా ఉంటారు. వాళ్ళు రమ్మన్నాక నేను రాకుండా నేను నమ్ముకున్న వాళ్ళే దేవుళ్ళు అని చెప్పి నేను వ్యతిరేకంగా నిలబడ్డానన్నా.
ఆ!
నిలబడ్డాను. నేను ఇంట్లో అట్లా వ్యతిరేకంగా ఉంటా, నేను పూజలు చేసుకుంటా ఎక్కువగా. శివ ఇప్పుడు వినాయకుడు బొమ్మను కూడా చేస్తే నువ్వు కొన్నావా అని అడిగారు. నేను అట్లా నిమగ్నం కూడా చేశాను అన్న, అంత అంత భక్తిగా ఉన్నాను. గుళ్ళకి వెళ్ళి చాలా చేశాను. కానీ నేను వేరే వాళ్ళ వాక్యం విని ఏంది నా మీ పురాణాలు చదివి గ్రంథాలు చదివి చూడు, ఈ bible చదివి చూడండి అని చెప్పి ఎటు మాట్లాడుతున్నారు ఈ పాస్టర్ గారు అని చెప్పి ఒక మ్యారేజ్కి వెళ్తే నేను అక్కడ తెలుసుకున్నానన్నా.
ఏం తెలుసుకున్నావు?
అంటే ఏం తెలుసుకున్నానంటే వీళ్ళు విగ్రహారాల గురించి ఇట్ట తప్పుగా మాట్లాడుతున్నాడు నీ పాస్టర్ గారు, ఈయన కాదు నిజమైన దేవుడు ఆయన అంటున్నాడు ఏంది, ప్రార్థన చేసి చూస్తే జవాబు వచ్చిద్ది, వాళ్ళ దేవుళ్ళ ఈయన దేవుళ్ళ నీకు తెలిసిద్ది అని చెప్పి అన్నాడని.
హ్మ్. హ్మ్.
సరే bible నమ్మకపోయినా కానీ ప్రేయర్ చేసి ఏదో నాకు వచ్చిన మాటలు చదువుతాను. సరే నువ్వు శివుడు అయితే, నువ్వు రాముడు అయితే దేవుడు మీరు కదా, మరి ఆయన దేవుడు అంటున్నాడని చెప్పి నేను మోకరించి ప్రార్థన చేస్తే నాకు ఈ దేవుడే మాట్లాడాడన్నా.
ఏం మాట్లాడాడు?
ఏం మాట్లాడాడంటే నిజమైన దేవుడు నేను, నువ్వు నా దగ్గరికి వస్తే నీకు పాప క్షమాపణ ఉందని మాట్లాడాడు. నేను మా అక్క వాళ్ళకి కూడా చెప్పాను, అదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను వాళ్ళనే వ్యతిరేకంగా ఉన్నాను. మీరు నా ఎలా చెప్పాడు?
మరి నాకేంటి అలా చెప్పాడు? నేను ఇట్లాగే నాకు డౌటొచ్చి అసలు దేవుడు ఎవరు అని చెప్పి నేను ప్రేయర్ చేస్తే, రేత్రి తెల్లవార్లు ప్రేయర్ చేస్తే పొద్దున్నే మాట్లాడాడు నాతో.
అన్నా ఎటకారంగా వద్దన్నా, నువ్వు ఎలా ప్రేయర్ చేస్తావు అన్నా నువ్వు?
ఆ! నిజంగానమ్మా. అదే నువ్వే నేను క్రిస్టియన్‌గా ఉన్నప్పుడు ప్రేయర్ చేశాను. నేను క్రిస్టియన్ కాదా చిన్నప్పటి నుంచి?
అవునా?
ఆ! మరి ఏం తెలుసు నీకు? నేను చిన్నప్పుడు బై బర్త్ క్రిస్టియన్. నా పేరు కరుణాకర్ చర్చ్‌లో పెట్టారు. నువ్వు మధ్య నడమంత్రపు సిరిలాగా నువ్వు మధ్యలో మారావు నువ్వు.
నేను నడమంత్ర సిరినని నువ్వు అట్లా అనొద్దన్నా, నేను గౌరవించి నేను మాట్లాడుతున్నాను.
నేను మధ్యలో నువ్వు నువ్వు చెప్పేది విను. ఆ! నేను చెప్పేది విను. ఇప్పుడు నీకట్లా ఎందుకు చెప్పాడు నాకైతే ఏం చెప్పాడు? నాతో వచ్చి మాట్లాడాడు ఆయన. యేసొచ్చి నా అంతట నేను ఏమీయూ చేయలేను. నేను bible లోనే చెప్పా కదా! నా వల్ల ఏమీ కాదని. నువ్వెందుకు నన్ను మొక్కుతున్నావు అని అడిగాడు నన్ను.
ఎవరు మాట్లాడారు నీతోటి?
యేసు నా అంతట నేను ఏమీ చేయలేను అని నేను bible లో చెప్పా కదా!
ఆహా.
నువ్వెందుకు నన్ను మొక్కుతున్నావు అని అడిగాడు నన్ను. నేనేం సమాధానం చెప్పాలి చెప్పు?
నీతో అట్లా మాట్లాడా?
మరెందుకు మాట్లాడాడు నాతో అట్లాగా?
నిజమైన దేవుడు ఒక్క దేవుడు ఒక్కడే దేవుడు అని పురాణాల్లో కూడా చెప్తుంది. ఆ దేవుడు అనేవాడు ఒక్కడైనా కనపడాలి నాకని చెప్పి నేను
ఆ! ఆ ఒక్కడే దేవుడు, ఆ ఒక్కడే దేవుడు ఈశ్వరుడు. కాదు, నీ కళ్ళు దొబ్బినయని తిట్టాడసలు. నేను bible లో నేను చేతగానోడిలాగా నేను పరిగెత్తానా లేదా అని అడిగాడు.
ఇప్పుడు శివుడు అంటావా?
అవును. అవును. అరే నన్ను అడిగమ్మా. అరే నన్ను చెప్పనే రాదు. ఇప్పుడు యేసు నన్ను అడిగాడు. నేనేం సమాధానం చెప్పాలి నువ్వు చెప్పు?
అడిగాడు.
నేను పరిగెత్తానా లేదా అని అడిగాడు bible లో. నువ్వు పరిగెత్తావు నిజమే యేసయ్యా అని అన్నాను. నాకు ప్రాణభయం ఉందా లేదా అని అడిగా. ప్రాణభయం ఉంది. మరి నిన్ను పట్టుకోవడానికి వచ్చినప్పుడు పారిపోయావు నువ్వు నిజమే అన్నాను. తర్వాత నేను ఏడ్చానా లేదా అని అడిగాడు. ఏడ్చావు ప్రభువా నిజమేనని అన్నాను. తర్వాత నన్ను వాళ్ళు పట్టుకోవడానికి వచ్చినప్పుడు నేను కింద పడిపోయి మరి కొండ మీదకెళ్ళి ప్రార్థన, ప్రభువా నన్ను దేవుడా నన్ను రక్షించు రక్షించు అని మొత్తుకున్నాను కదా నేను. అవును ప్రభువా నిజమే మొత్తుకున్నావు అంటే మరి నీకు కళ్ళు చెవులు దొబ్బాయా? నేను ఎవరికి మొక్కాను? నేను ఎవరికి ప్రేయర్ చేశాను? నేనే దేవుడినైతే నేనెందుకు ఏడుస్తాను? నేను ఎందుకు రేతుళ్ళు కొండ మీద పడి మొక్కుకుంటాను అని చెప్పి నన్ను అడిగాడు. నేనేం సమాధానం చెప్పాలి? యేసు సమాధానం చెప్పలే.
కొండ మీద పడి నేను మొక్కుకుంటాను, ఆయన దేవుడు అని నేను చెప్పటల్లా, ఆయన కుమారుడు అని చెప్తున్నాను. ఆయన తండ్రి ఉన్నాడు, ఈయన కుమారుడుగా వచ్చాడన్నా.
ఆ! అది కూడా నేను ఇది కూడా అడిగా. నేను అది కూడా అడిగానమ్మా. అది కూడా చెప్పను కానీ నువ్వు చెప్పనీయట్లే నన్ను.
చెప్పన్నా.
ఆ! తర్వాత ఏమైంది? నిజమే ప్రభువా, నువ్వు దేవుడు కాదని నాకు అర్థమైంది. నువ్వు చేతగానోడివే నిజమే. మరి నువ్వు ఎవరికో మొక్కావు. మరి ఆ మొక్కింది యెహోవానే కదా! అని అడిగా నేను. ఎవడ్రా నీకు చెప్పిందని చెంప మీద కొట్టాడు నన్ను.
చంపానంటే మామూలుగా నీకు దర్శనంలో కనపడి కొట్టాడా ఎట్లా?
ఆ! ఆ! దర్శనంలో సాసి చెంప మీద కొట్టాడు. ఏంది ప్రభువా కొట్టావన్నాను. నేనెప్పుడు చెప్పానురా యెహోవా అనే పేరు ఎప్పుడైనా bible లో చెప్పానా అని అన్నాడు. నేను మొత్తం చూసా నిజమే కదా! మొత్తం తిరిగేస్తే యెహోవా అనే పేరు ఎక్కడ నిజమే ప్రభువా ఎందుకు నువ్వు ఎప్పుడు యెహోవా అనే పేరు ఎందుకంటే ఆడంటే నాకు అసహ్యం అన్నాడు.
ఏసే అన్నాడు మాట నీతో?
యేసే అన్నాడు.
నువ్వెప్పుడు అప్పుడు నువ్వు ప్రభును మారు మనసు పాపాలు ఒప్పుకున్నాకే నీకు అట్లా చెప్పాడా?
ఆ!
ప్రేయర్ చేస్తే?
నేను చిన్నప్పుడు యేసు కోసం పరిచర్య చేశాను. ఎంతో సేవ చేశాను నేను.
ఏ ఊరన్నా ఇది?
నీకు ఊరి పేరు కావాలా? విషయం కావాలా?
ఆహా, మీ అడ్రస్ మామూలుగా హైదరాబాదేనంటన్నా?
మాది తెనాలి.
తెనాలి. ఆహా, సరే సరే.
హ్మ్. తెనాలి దగ్గరెళ్ళు. తెనాలిలో యోహాను గారి చర్చ్ అంటే చెప్తారు. ఆయన చచ్చిపోయాడు. నా పేరు పెట్టిన పాస్టర్ గారు చచ్చిపోయాడు.
బాప్టిజం తీసుకున్నారు మీరు?
నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ అంటే బాప్తిసం అంటావు మళ్ళీ.
Christians okay, Christians.
ఆ! బాప్తిజం తీసుకునే టైంలోనే నాకు డౌటొచ్చింది. బాప్తిజం తీసుకోవాలా వద్దా యేసు ప్రభువా? ఏందని చెప్పి నేను ఆయనకి ప్రార్థన చేస్తే ఆయనొచ్చి నాకు దర్శనంలో సమాధానం చెప్పాడు. నా చెంపలు పగలగొట్టాడు. నేను దేవుడిని అంటే ఎవడ్రా నీకు చెప్పిందని. తర్వాత మరి నువ్వు యెహోవా నీ తండ్రి కదా! ఎవడ్రా చెప్పిందసలు యెహోవా నా తండ్రి? నేను ఇప్పుడు 3 సంవత్సరాలు ఆ!
ఎవడ్రా అన్నాడా నిన్ను? ఎవడ్రా అంటే నాకు
ఎవడ్రా ఎవడ్రా కాదు తంతానికొచ్చాడు నన్నసలు. కొట్టాడు. చెంప మీద కొట్టాడు. తన్నబోయాడు.
అదైతే మాత్రం తండ్రి కాదన్న. ఎవడ్రా అన్న మాట తండ్రి అనడు, కుమారుడు అనడు, పరిశుద్ధాత్మ, ఈ మూడు అనవన్నా.
అయ్యో! నీకసలు నువ్వు bible చదవలేదా? నువ్వు bible చదవలేదు. యేసు bible లో బాస్టర్డ్స్ అని తిడతాడు అందరినీని. అసలు ఆయనకుండే కోపం నీకు నాకుందేంటి?
మరి నాకెందుకు ఒక బూతు మాట కూడా అనలేదు. నేను పరిశుద్ధుడిని, మీరు పరిశుద్ధంగా ఉండమని అన్నాడు.
నీ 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 దగ్గరికొచ్చింది సైతాను మారువేషం వేసుకొచ్చింది.
సైతాన్ వచ్చిందా నా దగ్గరికి?
సైతాను నీ దగ్గర మారువేషం వేసుకొచ్చి నిన్ను ఆహ్, ఆహ్, ఏంటి దా హ్మ్.
సరే అన్న, నేను ఓకే, నువ్వు అన్నది సైతానే అని నమ్ముతాను.
హ్మ్.
ఓకే, నేను ఒకసారి సరే అప్పటికి నేను నమ్మలేదు.
నన్ను చెప్పనీయట్లా అసలు నా సాక్ష్యం వినవేంటి నువ్వు?
చెప్పు అయితే నీ సాక్షి నేను చెప్పన్నా.
ఆ! నా సాక్ష్యం నువ్వు వినాల్సిందే. ఆ!
వింటానన్నా, చెప్పు.
తర్వాత ఇప్పుడు యెహోవా మీ తండ్రి కదా! అంటే ఎవడురా చెప్పిందని కొట్టాడు. ఎందుకు ప్రభువా కొడుతున్నావంటే, ఒరేయ్ మా నాన్న యెహోవా అయితే నేను ఒక్కసారన్నా చెప్పేవాడిని కదా! యెహోవా అనే పేరు చెప్పేవాడిని. ఎక్కడైనా చెప్పానా నేను అని అడిగాడు. నేను మొత్తం తిరగేశా bible. నిజమే కదా! మొత్తం ఎన్ని సార్లు చదివాను ఎక్కడ యెహోవా అనే పేరు చెప్పలేదేంటి? నా తండ్రి, నా తండ్రి అన్నాడు. ఎక్కడ యెహోవా అని చెప్పలేదే అని అనుకున్నా. నిజమే ప్రభువా నువ్వు ఎక్కడ యెహోవా అని చెప్పలేదు కదా! అంటే, ఎందుకంటే నాకు అసహ్యం ఆ క్యారెక్టర్ అంటేనే అసహ్యం నాకు. ఇప్పుడు నేను యేసే అరే!
అంది ఏసు అన్నాడా నీతోటి?
నువ్వు ప్రతిసారి ఆశ్చర్యపోతే నేనేం చేయలేను. యేసే అన్నాడు.
అరేలా.
ఆ! ఎందుకు అసహ్యం ప్రభువా? ఆయన పాపం మంచోడు మంచోడెవడు? నేను కొన్ని కొన్ని హింట్స్, క్లూ ఇచ్చాను. నువ్వు పట్టుకోలేదు అన్నాడు. ఏంటి ప్రభువా నువ్విచ్చిన హింట్స్ ఏంది? క్లూలేంది? నాకు అర్థం కావట్లేదు. చిన్న పిల్లోడిని నాకు సరిగ్గా అర్థమయ్యేలాగా చెప్పు అంటే, నా పరలోకమందున్న తండ్రి ఆయన శత్రువులకి కూడా మేలు చేసేవాడు అని నేను చెప్పాను. అవునా కాదా? అన్నాడు.
చెప్పాడు కదా!
అన్నాడు, చెప్పాడు.
ఆ! నిజమే ప్రభు. అవును. నువ్వు నీ తండ్రి శత్రువులకు కూడా మేలు చేస్తాడని నువ్వు చెప్పావు కదా! నిజమే అన్నాను. మరి యెహోవా అనేవాడు ఎక్కడైనా శత్రువులకి మేలు చేసినట్టు ఒక్క పేజీ, ఒక్క లైన్ చూపించరా అని అడిగాడు నన్ను bible లో. అప్పుడు మళ్ళీ మొత్తం పాత నిబంధన అంతా గుర్తు తెచ్చుకున్నా. గుర్తు తెచ్చుకుంటే ఆయన ఎంతసేపు సంపుతా, నరుకుతా, పీకుతా, కొరుకుతా అంటాడు తప్ప శత్రువులకి ఎక్కడ మేలు చేస్తాను అనలేదే. సరే శత్రువులకి మేలు చేయటం సంగతి పక్కన పెట్టరా?
అని నువ్వు అన్నావా?
ఇశ్రాయేలీసు
రా పక్కన పెట్టరా అని నువ్వు రా అని అన్నావా దేవుడితోటి?
నేను కాదు. యేసు దేవుడు కాదమ్మా యేసు. యేసు నాతో అన్నాడు.
అదేలే.
ఆ! శత్రువుల సంగతి పక్కన పెట్టేసేయి. ఈ యెహోవా అనే క్యారెక్టర్
ఇప్పుడేమో శత్రువులు పక్కన పెట్టేసేయి రా అన్నాడు అని అంటున్నావు. ఇప్పుడేమో పక్కన పెట్టేసేయి అన్నాడు అని అంటున్నావు.
ఆ! ఆ! పెట్టేయిరా, పెట్టేయిరా, పెట్టేయిరా అనే అన్నాడు.
ఇప్పుడు రెండు అన్నాడా?
పెట్టేయిరా.
రా అన్నాడు.
ఆ! శత్రువుల సంగతి పక్కన పెట్టేయిరా. అసల ఆయన నమ్ముకున్న జనం ఎవరు అని అడిగాడు. ఇశ్రాయేలీసు కదా ప్రభువా అన్నా.
చెప్పండి.
కదా! మరి ఆ ఇస్రాయేలీస్‌ని అడవుల్లోకి తీసుకెళ్ళి దిక్కులేని సావు చంపాడు ఆళ్ళని. ఆళ్ళు ఒకరోజు మాకు అన్నం తినటానికి లేదు, ఆకలవుతుంది. మిమ్మల్ని నమ్మి కదా మేము ఇక్కడికొచ్చిందంటే, పాములతో కరిపించాడా లేదా? పాములతో కరిపించి చంపించాడు కదా!
అను
అని అడిగాడు.
ఎంత అడిగాడు నీ కల్లో?
ఆ! మరి నాకు డౌట్స్ క్లియర్ అయ్యేదాకా మాట్లాడాలి కదా మరి.
సరే చెప్పండి.
ఇప్పుడు రిబ్కా అక్క 3 గంటల సాక్ష్యం చెప్పింది. నేను అరగంట కూడా ఎంతసేపు మాట్లాడాను నీతో? 11 నిమిషాలు అయింది ఇప్పటికి.
ఆవది ఆమెది రోజుకొకటి స్టెప్ బై స్టెప్ అయ్యి రెబుకా అనేది గొడ్డలతో నరికించుకున్నాం కదా.
ఆ!
ఆమె స్టెప్ బై స్టెప్ అయి మొత్తం కలిపి మొత్తం ఒక సాక్ష్యంగా చెప్పింది. ఏది ఒక రోజు అట్లా జరిగింది, ఒక రోజు ఇట్లా జరిగింది.
ఆ! నేను ఇదంతా మరిప్పుడు ఒక రాత్రిలో జరిగిన డిస్కషన్ ఇది. ఒక రాత్రంతా జరిగిన డిస్కషన్ నీకు 10 నిమిషాల్లో చెప్పేస్తున్నా. మరి ఈ మాత్రం మాట్లాడడేంటి నాతో?
చెప్పు చెప్పు.
ఆ! ఇప్పుడు ఆయన నమ్ముకున్న జనం ఇస్రాయేలీస్‌నే దిక్కులేని సావు చంపాడు. వాళ్ళు అన్నం అడిగితేనే పాములతో కరిపించి చంపించాడు. ఆయన ఎక్కడరా ఇశ్రాయేలీయులకి కాదు అసలు శత్రువులకి మేలు చేసింది ఎక్కడా?
సరే, ఒక
నేనేం చెప్పాను? అంటే ఆయన అడిగిన ప్రశ్నలు ఇవి యేసు. నేనేమన్నాను?
కరెక్టేనన్నా, నేను ఒక మాట చెప్తాను వింటావా? ఒక్క మాట తర్వాత నీ వింటాను, నీ సాక్షి నేను వింటాను.
నా సాక్ష్యం వినాల్సింది నువ్వు. నాకు తెలీదు. నా సాక్ష్యం నువ్వు విన్నాక మొత్తం నేను నా సాక్ష్యం
ఒక్క మాట, పాములతో ఇస్రాయేల్ జనాన్ని పాములతో కరిపించాడు అని అంటున్నావు కదా, దానికి నేను చెప్తాను. నేను ఒక మాట, అది కూడా నేను నమ్మలేదు. ఎందుకు కరిపించాడంటే వాళ్ళు పాపం చేశారని.
ఒక పాప ఒక్క నిమిషం ఆగమ్మా.
బానిసలు కాబట్టి వాళ్ళు యెహోవాను మొరపెట్టారు.
ఒక్క నిమిషం ఆగుతావా?
మొరపెట్టినప్పుడు వాళ్ళని విడుదల చేసి సముద్రం రెండు పాయలు చేశాడంటే ఎవరు చేశారు? ఆంజనేయ స్వామి చేశాడా? రాముడు చేశాడా? శివుడు చేశాడా? ఎవరు చేశారు? ఈ పాయలు రెండు పాయలు సముద్రం నిమ్మళం చేసింది ఆయన చేశాడా?
ఇప్పుడు ఆంజనేయుడు పర్వతాన్ని ఎత్తుకొచ్చాడు. యేసు గాని, యెహోవా గాని చిన్న గడ్డి పరకు, చిన్న బండరాయి కూడా ఎత్తలేకపోయారులే గాని, వాళ్ళతో ఎందుకు కంపేర్ చేస్తావు? ఎల్లల్లో ఏమైతులే గాని, నేను చెప్పేది నా సాక్ష్యం వింటావా వినవా?
వింటున్నాగా
ఇప్పుడు యేసు చెక్క మొక్క మోయలే కదా కింద పడింది. 3 సార్లు ముడ్డు మీద తన్నించుకున్నాడు. ఆంజనేయ స్వామి కొండనే ఎత్తాడు. ఆయనతో ఎందుకు కంపేర్ చేస్తావు నువ్వు?
అన్నా, ఎటకారంగా మాట్లాడబాకన్నా.
ఎటకారం కాదమ్మా. నువ్వు ఆంజనేయ స్వామి పేరు ఎత్తావు.
ఆయన అలా శ్రమలు పొంది వాళ్ళ మరి వాళ్ళు చేయలేదు కదా ఇలాంటి
నువ్వు ఆంజనేయ స్వామి పేరెత్తావు. ఆంజనేయ స్వామి తోకలో ఈక బీకటానికి కూడా పనికిరారు వీళ్ళిద్దరు. ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఆయన తోకలో ఏక బీకాలని చెప్పు.
అద్భుత కార్యాలు చేయలేదు కదా. ఏంది
నువ్వు ఆంజనేయ స్వామి తోకలో ఏక బీకించి వీళ్ళిద్దరితో కలిపి.
అన్నా నేను గుడికి వెళ్ళాను, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి బొమ్మ తెచ్చి అక్కడ పెట్టానన్న, బొమ్మ తెచ్చి
నేను చర్చికెళ్ళానమ్మా. నేను చిన్నప్పటి నుంచి చర్చికెళ్ళాను. నేను చిన్నప్పటి నుంచి చర్చికెళ్ళాను. చిన్నప్పటి నుంచి నేను చర్చికే వెళ్ళాను. ఆ!
ప్రతి ఇక్కడ హనుమాన్
నేను శవాన్నే మొక్కాను. నేను శవాన్నే మొక్కాను. చిన్నప్పటి నుంచి కూడా.
శవాన్ని మొక్కావు.
ఆ!
ఇస్రాయేల్ జనాన్ని పాములు ఎందుకు గరిచిన అనుకోండి, ఎందుకు గరిచి అన్నం గురించి కాదు, వాళ్ళు
ఆ! ఎందుకని నేను చెప్తున్నా కదా! వాళ్ళు ఆకలవుతుంది అన్నము రామచంద్ర అని అడిగారు.
అన్నం మన్నాన్ని కురిపించాడుగా దేవుడు.
మన్నా కాదు. అక్కడ వాళ్ళు వాళ్ళు ఆగాగు.
ప్రేయర్ చేయంగా మన్నాన్ని కురిపిస్తే వాళ్ళు తిన్నారుగా.
ఆ! ఇప్పుడు నేను చెప్పేది విను. అరే! వాళ్ళక్కడ ఏమన్నారు? ఐగుప్తులోనే నయ్యం మాకు చక్కగా అక్కడ చేపలు, కూరాకులు, ఉల్లిగడ్డలు అన్నీ దొరికేయి. ఇక్కడ ఈ దిక్కుమాలిన మన్నా తప్ప మాకు తినటానికి ఏమీ లేదు. మేము తినలేక చస్తన్నాము. మాకేదన్నా తినటానికి మంచి ఆహారం పెట్టు అని అడిగారు. అవునా కదా?
అడిగారు అడిగారు.
అవునా కదా?
అవును అడిగారు, సొనిగారు
ఆ! మరి మంచి ఆహారం ఇప్పుడు మా పిల్లలు తినలేకపోతున్నారు ఇది. ఇప్పుడు దేవుడికి ఆహారం పెట్టడం అనేది అసాధ్యమా? అది ఒక పెద్ద విచిత్రమా? ఏది కావాలంటే అది పెట్టగలడు కదా!
పెట్టగలడు.
ఇప్పుడు మా పిల్లలు తినలేకపోతున్నారు ఇది. మేము మా
అది bible లో ఉందిగా. మళ్ళీ తర్వాత మాంసం వాళ్ళకన్ని కీరకాయలు దోసకాయలు అన్ని ఇప్పించడానని ఉందిగా.
ఆ! ఎప్పుడు? తర్వాత వీళ్ళని చంపేసిన తర్వాత ఇచ్చాడంట. ఎందుకు? అది శాడిజం అంటారు. ముందు చంపక ముందే ఇవ్వాలి కదా!
ఏది వాళ్ళు పాములతో ఎందుకు కరవబడ్డారు చెప్పు?
ఇప్పుడు 40 సంవత్సరాలు ఇప్పుడు వాళ్ళని ఎందుకు తీసుకొచ్చాడు బయట? ఇప్పుడు సముద్రం చీల్చేసాడు అన్నావు కదా! సముద్రం చీల్చినోడికి ఆ ఈజిప్ట్ పక్కనున్న ఇజ్రాయేల్‌కి తీసుకెళ్ళటానికి ఒక రోజు, 2 రోజులు పట్టిద్ది జర్నీ. నడిస్తేనే.
మరి విగ్రహాలు పూజించిన వాళ్ళని ఆడ ఫరోని వాళ్ళని వాళ్ళు ఎందుకు, వాళ్ళు వీళ్ళని దాటేసాడు, వాళ్ళనేమో మూసేసాడు, సముద్రంలో మూసేసాడు.
ఈ విగ్రహాలను ఆగాగు. ఒక్క నిమిషం ఆగమ్మా. ఒక్క నిమిషం ఆగక్కడ.
వాళ్ళని ఎందుకు రక్షించలేదు దేవుడు అంటే? ఇప్పుడు రాముడు ఉంటే శివుడు ఉంటే వాళ్ళని రక్షించవచ్చు కదా. వీళ్ళు ఎనికిడితే ఎందుకు పడ్డారు?
ఎవరిని?
ఇప్పుడు వీళ్ళు తప్పించుకొని మీ దేశంలో మేము ఉండలేము, మేము బానిసలు, మేము బతకలేము, మేము స్వేచ్ఛగా వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు వాళ్ళు విడుదల చేయాలి. వాళ్ళకి జాలి ఉండే వాళ్ళు అయితే సరే వెళ్ళిపోండి అమ్మా, మీకు కష్టపడితేనే మీకు తిండి ఇస్తున్నాము, మీరు కష్టపడలేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు కూడా వెళ్ళిపోండి అని చెప్పి వదిలేయాలి. కానీ వాళ్ళు ఎంటబడి వాళ్ళకి బానిసలుగా ఉంచుకొని వాళ్ళ చేత పనులు చేయించుకుంటే కష్టపెడతా అని ఇప్పుడు మానవులు కాబట్టి పాపలోకంలో పుట్టే కూడా అందరి దగ్గర పాపం ఉంటది. కానీ దేవుళ్ళు వేరు, మనుషులు వేరు. వీళ్ళకాడ పాపం ఉంటది, మళ్ళీ క్షమాపణ ఉంటది, కోరికలు ఉంటాయి, తిండి పొజిషన్ అన్ని కావాలని అనుకుంటారు. ఆ బలహీనతలు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. నేను చెప్పింది మీరు పాటించమన్నాడు, చెప్పింది మీ ఆజ్ఞను పాటిస్తే మీకు శ్రమలు వస్తాయి అన్నాడు, శ్రమలు వస్తాయి అన్నాడు.
ఆ! ఆ! అయిపోయిందా? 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 అయిపోయిందా?
అయిపోయింది.
ఆ! అసలు ఐగుప్తులో నుంచి బయటకొచ్చిన తర్వాత వాళ్ళు పడిన హింస, ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు అనుభవించిన కష్టాల కంటే 100 రెట్లు ఎక్కువ. వాళ్ళు ఎన్నో సార్లు మేము ఐగుప్తులో ఉన్నప్పుడే బాగున్నాం, మేము తిరిగెళ్ళిపోతాం అని వందల సార్లు చెప్పారాళ్ళు. ఎందుకు చెప్పారు?
ఎందుకు చెప్పారు?
bible దేవుడికి వాళ్ళని చూసుకోవడం చేతకాదు. వాళ్ళని ఏమని చెప్పి బయటికి తీసుకొచ్చాడు?
వాళ్ళ బలహీనతలు, వాళ్ళు మనుషులన్నా వాళ్ళు.
బలహీనతలేంటమ్మా? ఇప్పుడు మోషే అనేవాడు ఏం చేశాడు? కొండ మీద ఎక్కి 40 రోజులు కూర్చున్నాడు. వీళ్ళని అడవుల్లో పిల్లా పాపలతో కట్టుబట్టలతో బయటికి తీసుకొచ్చి అడవుల్లో నట్టడవుల్లో పెట్టి, ఈయన కొండెక్కి 40 రోజులు కూర్చుని దిక్కుమొక్కు లేకుండా వీళ్ళని వదిలేస్తే వీళ్ళు ఏం చేస్తారు?
వీళ్ళకి అన్నం మన్నా కురుస్తుంది కదా అన్న, తింటున్నారు, దేవదూతలు కురిపించే అన్నం తింటున్నారు కదా.
ఎక్కడ కురుస్తుందమ్మా అప్పుడు? అప్పుడు మన్నా కురిసిందని ఏమి లేదు అక్కడ. ఎక్కడ చూపించు నువ్వు మన్నా కురిసిందని?
వీళ్ళని వదిలిపెట్టి వీళ్ళకి అన్నం
40 రోజులు వీళ్ళని వదిలేసిపోతే, అరే ఈ మోషే అనేవాడు మనల్ని నమ్మించి మోసం చేసి ఇక్కడ తీసుకొచ్చాడు, అక్కడ వదిలేసిపోయాడు నట్టడివిలో. మనం ఏదన్నా ఒక దేవుడిని పెట్టుకుని మనం ఇక్కడి నుంచి పోదాము, ప్రయాణం అవుదాం అని చెప్పి వాళ్ళు ఒక దేవుడిని పెట్టుకున్నారు. ఓ ప్రతిమను చేసుకున్నారు. నువ్వు దిక్కుమొక్కు లేకుండా వదిలేసిపోయింది ఎవరు?
మనుషుల్ని దేవుని చేసుకుంటారా?
ఆ?
మనిషి దేవుడే మనుషుల్ని చేస్తాడు కానీ మనుషులు దేవుణ్ణి చేసుకుంటారా? ఆ వస్తువులన్నీ ఒలిసి ఒక విగ్రహాలను చేసుకుంటారా?
ఆ! మరి అదే నేను చెప్పేది. ఆ! ఇప్పుడు నేను చెప్పేదేంటంటే, ఇప్పుడు ఆ!
దాంట్లో జీవం ఉంటది, దాంట్లో జీవం ఉంటదా?
మోషే అనేవాడు దేవుడిని, వాళ్ళ దేవుడిని క్రియేట్ చేశాడు కదా! bible దేవుడిని. మరి మనుషులు మోషే క్రియేట్ చేస్తాడా దేవుడిని?
చెప్పు చెప్పు చెప్పు.
మోషే యెహోవాని క్రియేట్ చేశాడు కదా! అట్లా క్రియేట్ చేయొచ్చమ్మా మరి?
మోషేని
మోషేనే యెహోవాని తీసుకొచ్చాడు.
యెహోవాను తీసుకొచ్చాడు.
ఇప్పుడు ఇస్రాయేలీస్ అందరికీ కూడా ఈ సముద్రం 2 పాయలు ఎక్కడయింది?
అసలు ఈ రెండు సముద్రం రెండు పాయలైందని నమ్ముతున్నావు అసలు నువ్వు?
ఎక్కడ అవ్వలేదు.
అవలేదా? వాళ్ళు ఎట్లా వచ్చారు మరి?
ఎక్కడ అవ్వలేదు. మరి ఆగాగు. ఒక్క నిమిషం ఆగు.
వాళ్ళు ఎలా వచ్చారు బయటికి?
సముద్రం నిజంగా 2 పాయలయ్యి, సముద్రం నిజంగా 2 పాయలయ్యి, ఆ ఈజిప్ట్ సైన్యాలన్నీ అందులో పడి చచ్చిపోతే, వీళ్ళసలు అక్కడ ఈజిప్ట్ నుంచి పారిపోవాల్సిన అవసరం ఏముంది?
మరి వాళ్ళు పరో సైన్యం చనిపోయారని అన్నారు.
మళ్ళీ, మళ్ళీ ఈజిప్ట్ అంతా అబద్ధం అది. రాసుకున్నారు అట్లాగా.
వీళ్ళు బయటకు వచ్చారు, వాళ్ళు చనిపోయారు.
నిజంగా జరిగితే అసలు నిజంగా అసలు వాళ్ళు అబద్ధం చెప్పాల్సిన, ఇప్పుడు మోషే ఈజిప్ట్ రాజుకి ఏం చెప్పాడమ్మా? మోషే ఈజిప్ట్ రాజుకి ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు?
మేము అడవుల్లోకెళ్ళి ఉత్సవం చేసుకొని వస్తామని చెప్పాడు. పారిపోతున్నామని చెప్పాడా? అబద్ధం.
ప్రార్థన చేసి ఆయన మోషే ప్రార్థన చేసినప్పుడల్లా నీళ్లు రక్తంగా మారిని 20 కప్పలు పంపించాడు, పాములు పంపించాడు.
ఆ! ఈ కాకమ్మ కథలు, కట్టు కథలు పక్కన పెట్టలే గాని, కాదు ఇప్పుడు మోషే, నేను అడిగిన ప్రశ్న ఏంటి?
అవన్నీ ఫరోకు కూడా తెలుసు, ఫరోకు కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు.
మోషే ఈజిప్ట్ రాజుకు ఫరోకి ఏం చెప్పాడు? నేను మా జనాన్ని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పాడా? అడవుల్లో ఉత్సవం చేసుకుని వస్తామని చెప్పాడా? అడవుల్లో ఉత్సవం చేసుకుని వస్తాం అబద్ధం చెప్పాడు.
అడవుల్లో వస్తువు ఎందుకని వీళ్ళు ఓపిక పట్టలేదన్న, వీళ్ళు ఓపిక పట్టలేదు.
ఎవరు ఓపిక పట్టలే?
ఎందుకంటే ఎవరు ఈ మనుషులు దేవుణ్ణి ఆనుకోలేదు, గట్టిగా ఆనుకోలేదు.
అదే నీకు ఇప్పుడు మోషే, అరే నువ్వు మోషే అనేవాడు కంత్రిగాడు కాకపోతే ఈజిప్ట్ రాజుకి నిజంగా మోషే అనేవాడికి వాళ్ళ దేవుడు కాంటాక్ట్ లో ఉంటే, అరే నా వెనకాల దేవుడు
శ్రమలు ఆయన కంతిరిగాడు అయితే bible కి అట్ట అంత పవర్తగా అట్లా ఎక్కుతాడు, bible అట్లా ఎక్కుతాడు.
కలిపురుషుడు, కలిపురుషుడు దుష్టశక్తి, దుష్టశక్తి కలిపురుషుడు.
నేను నువ్వు ఎక్కలేదు bible లోకి, ఇప్పుడు నువ్వు ఎక్కాలి, నేను ఎక్కాలి bible లోకి. ఆయన మరి మోషే ఎక్కాడంటే
ఇప్పుడు దెయ్యానికి కూడా శక్తి ఉంటదా లేదా? దుష్టశక్తి కదా.
దుష్ట శక్తి, ఆయన దుష్ట శక్తా?
మరి మోషే దుష్టశక్తి కలిపురుషుడు.
మోషా నేను ఇప్పుడు నువ్వు చెప్పులు అక్కడ ఇడిచి
ఆ! అసలు ఇంతమంది ఇప్పుడు కలియుగంలో కోట్ల మంది కొట్టుకుని చచ్చిపోవడానికి కారణం ఎవరు? మోషే కదా.
మండుతున్న పొద దగ్గర అది మండుతుంది కానీ అక్కడ కాలిపోవట్ల చెట్టు, నువ్వు అక్కడ చెప్పులు ఇడిసి అక్కడ ఉండమన్నాడు.
ఇప్పుడు కాటి పాపర్లోళ్ళు కూడా కొన్ని మంత్రాలు జిమ్మిక్కులు చేస్తారు. అంత మాత్రాన దేవుళ్ళేంటి?
సరేనన్నా నేను చెప్పేది విను. నాకైతే మాత్రం నీ సాక్ష్యం వింటున్నాను, కానీ నేను
ఇప్పుడు నా సాక్ష్యం వినలేదు నువ్వు. నేను అసలు నా సాక్ష్యం వినకుండా నువ్వు ఏం కాదు అమ్మా, నా సాక్ష్యం వినాల్సిందే నువ్వు.
నీ సాక్ష్యం వింటున్నాలే, ఓకే.
చెప్పు. ఆగు ఆగు. నా సాక్ష్యం ఎక్కడ ఆపాను చెప్పు. వింటున్నా అన్నావు, ఎక్కడ ఆపాను చెప్పు.
నీ సాక్ష్యం అదే చెప్తున్నావు కదా ఇట, ఒరే అట్ట కాదురా, నేను యేసు ప్రభుని, నువ్వు అట్లా కాదు, నేను లేను అయ్యే ఇది చెప్పుకొస్తున్నావు కదా.
ఆ, నువ్వు సరిగ్గా వినలేదు. నేను మళ్ళీ నువ్వు సరిగ్గా వినలేదని మొదటి నుంచి చెప్తా మళ్ళీ.
మొదటి నుంచి ఎందుకు చెప్తున్నాను? నేను ఇక్కడ పేరు పెట్టుకున్నప్పుడు వర్షం మొదలైంది, గాలి మొదలైంది, ఉరువులు మొదలైంది, వర్షం ఉందని చెప్తున్నా, నువ్వు ప్రేయర్ పెట్టించుకుంటున్నావు, ఇప్పుడు పెట్టించుకోలేదు, మన ఇంటి ముందల ఇప్పుడు నువ్వు ఎప్పుడు పూజ చేస్తా ఉండేదానివి చూడు, మరి సాతాను శోధిస్తుంది.
ఇదేంటి ఎక్కడికి వెళ్ళిపోయావు మళ్ళీ? అసలు అది నువ్వు నా సాక్ష్యం అనకుండా
అని అంటే నేను అప్పుడు ఏం చేశాను, కన్నీటితో వచ్చి ప్రార్థన చేస్తే 5 నిమిషాల్లో గాలి వర్షం ఆగిపోయింది. ఆన్సర్ ప్రేయర్ జరిపారు. నేను కన్నీళ్ళు ఇడిసాను. నువ్వు నిజంగా దేవుడు అయితే యెహోషువ ప్రార్థించక గ్రహాలు ఆపివేశాడు.
నేను రేత్రంతా మొత్తుకొని
నువ్వు bible లో రాసి ఉందా?
ఏడుస్తూ నేను నిజంగా ఏడుస్తూ ప్రార్థన చేస్తే యేసొచ్చి చెప్పాడమ్మా నాకు. అసలు యేసంటే రెస్పెక్ట్ ఉందా నీకు?
యెహోషువ ప్రార్థించగా గ్రహాలు ఆపివేశాడా లేదా యుద్ధం జరిగేటప్పుడు? అది ఉంది కదా bible లో.
ఆయన గడ్డి పరక కూడా పీకలేడు యేసు. గడ్డి పరక కూడా పీకలేడు. ఆయన వల్ల ఏమి కాదు.
ఆ సరే, నువ్వు దేవుడు అయితే నేను నువ్వు నేను ఇప్పుడు పేరు జరుపుకుంటున్నాను కాబట్టి నువ్వు ఆ గాలిని బంధించమంటే రెండింటి దాకా గాలి లేదు, వర్షం లేదు, కరెంట్ వచ్చేసింది.
ఆయనే చెప్పాడు. నా అంతట నేను ఏమీ చేయలేను. నా అంతట నేను ఏమీ చేయలేను. నువ్వు ఓ పని చేయి, ఓ పని చేయి. ఇప్పుడు నువ్వు యేసుని ప్రేయర్ చేసి,
ఇది నమ్మే నేను.
నేను మారిపోవాలని ప్రేయర్ చేయమ్మా ఒకసారి, ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వు
నేను అసలు పాస్టర్లకి నీకన్నా వ్యతిరేకంగా ఉండేదాన్ని అన్నా, నీకు అసలు తెలీదు. నేను అసలు వాళ్ళు నమ్మను.
నేను hindu దేవుడిని తెగ తిట్టేవాడినమ్మా. hindu దేవుడిని తెగ తిట్టేవాడిని నేను. నీకు తెలీదసలు. ఆ!
అసలు మీరు
అది కాదు నేను చెప్పేదిను. ఇప్పుడు మీ యేసుకి పవర్ లేదని నేను అంటున్నాను. పవర్ ఉందని నువ్వు అంటున్నావు.
ఏసుకుందా తండ్రికి ఉందా పవరు? తండ్రి నుంచి ఏసుకుందా పవరు.
ఎవరికి లేదులే గాని సరే.
తండ్రి కుమారుడు ఆయన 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 తండ్రి అంటే తండ్రి ఎవరంటే ముస్లిమ్స్ అడుగు, తండ్రి ఎవరు?
ఆ! సరే తండ్రికే ఉందనుకో. ఆ తండ్రి ఎవరో ఏహే! ఆ!
వాళ్ళు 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 మోకరిస్తున్నారు కదా, ముస్లిమ్స్ అడుగు తండ్రి ఎవరు చెప్తారు.
ఆళ్ళకి తెలీదు, నీకు తెలీదులే గాని నేను చెప్పేది ఇను.
తండ్రి వాళ్ళకి తెలియదా?
ఇప్పుడు యేసుకి పవర్
హైదరాబాద్ లో అంతమంది ముస్లిమ్స్ అన్ని దేవాలయాలు ఉన్నాయి కదా, వాళ్ళకి తెలియదు?
నువ్వెళ్ళి అల్లాని మొక్కయితే మరి అల్లాని మొక్కు. మంచిది.
అల్లాని మొక్కడు వాళ్ళు ఏంటంటే యేసుని మొక్కరు అని ప్రవర్త అంటారు, ఈయనేమో వాళ్ళేమో తండ్రిని మొక్కుతారు.
ఆ! మరి అంతమంది ముస్లిమ్స్ ఉన్నారు.
ఇప్పుడు మేము ఏషయ్య ఉండు, మనం ఏమంటాము, యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి అని లాస్ట్ లో తండ్రిని పెడతాం.
వాళ్ళకి తెలీదా? కాదు కాదు. మరి అంతమంది ముస్లిమ్స్‌కి తెలీదా వాళ్ళకి? యేసు చేతగానోడు, యేసు చేతగానోడు అని ముస్లిమ్స్ నమ్ముతున్నారు కదా! వాళ్ళకి తెలీదా మరి?
సరేనన్న, ఆయన అన్ని శరీరంతో ఇక్కడికి జన్మించాడు కాబట్టి ఆయనకి నొప్పి ఆకలన్నీ తెలుసు అన్న.
అసలు యేసు సిలువేయలేదు. యేసుని సిలువేయలేదు అని ముస్లిమ్స్ నమ్ముతున్నారు. వాళ్ళకి తెలీదా మరి?
bible అంటే రాసుకున్నారా?
మరి ముస్లిమ్స్ గురించి ఎత్తావు కదా నువ్వు. ముస్లిమ్స్ ఏంది నమ్ముతున్నారు?
ఆయన సిలువను వేసారని అన్నారు కానీ సిలువలో చచ్చిపోలేదని అంటున్నాడు ఆయన ముస్లిమ్స్.
కాదు. ఇప్పుడు ముస్లిమ్స్ గురించి ఎత్తింది నువ్వు.
ఆయన కూడా వింటున్నానన్న నేను.
నువ్వు ముస్లిమ్స్ గురించి ఎత్తింది నువ్వు. వాళ్ళు మరి ఇది నమ్ముతున్నారు కదా! మళ్ళీ bible లోకి వెళ్తావు నువ్వు.
మరి ఆయన తండ్రిని నమ్ముతున్నారు, మేమేమో మరి సరే.
నువ్వు bible నువ్వు ముస్లిమ్స్ గురించి మాట్లాడతావా? bible మాట్లాడతావా?
నేను ఒకటి చెప్తున్నాను, ఆయన ప్రవర్తన చాలా మోష ఉన్నాడు, ఎంతమంది ప్రవర్తలు ఉన్నారు, ఈ ప్రత్యేకంగా ఉన్నాడు, కుమారుడు ప్రత్యేకంగా ఉన్నాడు అన్న.
ఆ! ఏం చెప్తావు నువ్వు? నువ్వు ఒకటి కాదు 4 చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు నీ యేసు కాదు, యేసు చేతగానోడు అని bible లో ఉంది. యేసు చేతగానోడు. యేసు చేతగానోడు bible లో ఉంది. ఇప్పుడు నిజంగా యేసు పవర్ ఉంటే నువ్వు ఓ పని చేయి. యేసు నిజంగా పవర్ ఉంటే నన్ను మార్చమని చెప్పు. నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే నీకు గ్రహాలు ఆపాడు, గాడిద గుడ్డు ఆపాడు.
యేసు కాదు పవర్ ఉంది, యేసు కాదు పవరు, యేసు
గ్రహాలు గాడిద గుడ్లు ఆపడం కాదు. నన్ను మార్చమని చెప్పు.
తండ్రి తర్వాత కుమారుడు అంటే మేమిద్దరం ఏకరీతిలో ఉన్నామని చెప్పాడు తండ్రి.
ఆ! ఆ! సరే వాళ్ళ ముగ్గురికి ప్రార్థన చేసుకో.
అంటే ఆయన నేను చెప్పిన ఆజ్ఞలో ఉన్నాను అన్నాడు.
నువ్వు వాళ్ళ ముగ్గురికి ప్రార్థన చేసుకుని నన్ను మార్చేయమను.
నేను ప్రార్థన చేసుకొని నువ్వు సరేనన్నా, నేనైతే వాళ్ళని కూడా నమ్మలేదు.
ఆ!
నేనైతే మాత్రం నేను నువ్వు అంతకుముందు నమ్మలేదు. నేను మోకరించి కన్నీళ్లతో ప్రార్థన.
నేను కూడా hindu దేవుడిని నమ్మలేదు. నేను కూడా అంతకుముందు రాముడిని, శివుడిని, కృష్ణుడిని నమ్మలేదు.
నువ్వు వ్యతిరేకంగా ఉన్నావు కానీ సరే నీ ఇష్టం అన్నా, నువ్వు నీ ఇష్టం.
ఇప్పుడు నేను వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాను.
నేను నిజంగా చెప్పాను.
నేను కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాను. నేనిప్పుడు సత్యం తెలుసుకున్నాను.
నాకైతే అప్పులు నేనన్నా నేను చెప్పాను నేను అన్న, ఒక రోగం వస్తేనో హార్ట్ అటాక్ వచ్చేనో ఒక అప్పుల పాలైతేనో లేకుంటే ఏదైనా ఇబ్బంది కలిగితేనో ఇంకెవరు లేరు, ఇంక శరణం ఇంక ఈ దేవుడే అని చెప్పి కొంతమంది వెళ్తారన్న.
నేనిప్పుడు యేసు ఆ!
నాకు అప్పుల పాలు అవ్వలేదు, ఏ రోగం లేదు, నేను ప్రశాంతంగా ఉన్నాక నేను ఆ నిజమైన దేవుడిని గుర్తెరగాలని,
నాకు ఏ రోగం లేదు. నేను బ్రహ్మాండంగా ఉన్నా. నేను సత్యం తెలుసుకుని యేసు చేతగానోడు, యేసు వల్ల ఏమీ కాదు, యేసుని నమ్మితే నరకానికి పోతారని సత్యం తెలుసుకుని నేను బయటకు వచ్చేసా యేసు మతంలో నుంచి.
ఈయన దేవుడు ఆయన దేవుడు అని చెప్పి నువ్వు సరేనన్నా, అట్నే ఉన్నాను అన్న.
యేసే చెప్పాడు నాకు, నన్ను నమ్మిన వాళ్ళందరినీ నరకంలో వేస్తానని చెప్పాడు.
అన్న నిజంగా నేను చెప్పేది నాన్న, దేవుడు అన్నా నేను మా అన్న
నిజంగా చెప్పమ్మా, నిజంగా అసలు నేను చెప్పేది వినమ్మా. నేను కన్నీళ్లతో ప్రార్థన చేస్తే నాకు వచ్చిన సమాధానం.
నువ్వు అన్యాయంగా నరకానికి వెళ్తావన్నా, నువ్వు నా మాట నాన్న.
నువ్వు అన్యాయంగా నువ్వు నాశనం అయిపోతావమ్మా.
నేను నరకానికి నేను నరకానికి నువ్వు నేను నాశనం అయిపోతాను.
నువ్వు పుట్టగతులు లేకుండా పోతావు. నువ్వు ఒక పేడ పురుగులాగా పుట్టి, నువ్వు పేడ పురుగులాగా పుట్టి పెంటలో కెలుగుతూ తిరుగుతూ ఉంటావు.
నువ్వు అట్ట కదన్నా, దేవుడు ఉన్నాడు అట్ట కాదు
నువ్వు నాశనం అయిపోతావని నీ కోసం చెప్తున్నా నేను.
అన్న. పెంట కుప్ప మీద లేవనిస్తాను అన్నాడు దేవుడు.
నువ్వు సర్వనాశనం అయిపోతావు.
అన్న పెంట కుప్ప మీద లేవనిస్తాను, దరిద్రుల్ని నేను లేవనిస్తాను అంటున్నాడు దేవుడు.
నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావు. నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావని నా బాధమ్మా.
నువ్వు bible గ్రంథం నాశనం అయిపోతే నాశనం అయిపోతున్నారు అంటున్నావు కదా,
మీ క్రైస్తవులందరూ నాశనం అయిపోతున్నారని నా బాధ. మీ క్రైస్తవులందరూ పుట్టగతులు లేకుండా పోతారని నా బాధ.
వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతే నీ బాధ ఎందుకు నాన్న?
మరి నేనేమైపోతే నీకెందుకమ్మా బాధ?
దేవుడే చూసుకుంటాడు. నిజమైన దేవుడు ఉంటే వాళ్ళు బ్రతుకుతున్నారు, వీళ్ళు బ్రతుకుతున్నారు.
నీకేం నొప్పి?
కానీ
మరి నేను నా మీద అంత జాలెందుకు నీకు?
ఏంది సాతాను జాలంటే నేను చెప్పేది నా ఆత్మల్ని రక్షించమని ఉంది కానీ bible లో ఆత్మలు నశించిపోమని ఉందా?
నిన్ను రక్షించడం కూడా మరి నేను అదే నిన్ను రక్షించాలి కదా నేను.
ఆ భూమండలాన్ని ఏలమని, భూమండలాన్ని ఏలమని అన్నా, భూమండలాన్ని ఏలమని సాతానుడికి ఒక సింహాసనం ఇస్తే అన్నా, భూమండలాన్ని ఏలమని ఒక సాతానుడికి సింహాసనం ఇస్తే వాడు ఏం చేశాడు?
నువ్వు నాశనం అయిపోతున్నావు, నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతున్నావు అని, నువ్వు సర్వనాశనం అయిపోతున్నావు అని నా బాధ. నువ్వు యేసుని నమ్ముకుని సర్వనాశనం అయిపోతున్నావు, నువ్వు సర్వనాశనం అయిపోతావమ్మా.
దేవుడి మీద తిరగబడ్డాడు. ఆయన శక్తులు ఉన్నాయి, ఆ శక్తులే ఈ దేవుళ్ళు, ఈశ్వరుడైనా ఈ వాళ్ళైనా. నేను తెలుసుకున్నాను అన్న, నేను నన్ను చదువుతున్నాను, నేను అన్యాయంగా నేను ఎందుకు మాట్లాడతాను?
ఇప్పుడు
నేను పెద్దగా నేను చదువుకున్న దాన్ని కూడా కాదన్నా, నాకు ఏం తెలియదు.
నేను తెలుసుకుంది ఏంటంటే, ఇప్పుడు రాక్షసులు పూర్వయుగంలో రాక్షసులు ఉన్నారే, హిరణ్యకశిపుడు, వాళ్ళే యెహోవా యేసు. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, ఆ రాక్షసులే వీళ్ళుగా పుట్టారు.
వాళ్ళకి శక్తులు ఉన్నాయి.
మోషే, ప్రవక్తలందరూ కూడా రాక్షసులు.
నువ్వు పెద్ద పెద్ద నేను అన్న హైదరాబాద్ లో నేను విన్నాను, నీ అన్న నేను విన్నాను, పెద్ద పెద్ద పాస్టర్లతో నువ్వు మాట్లాడేవు, నేను విన్నాను.
ఇప్పుడు దెయ్యాలు ఉన్నాయి కదా, దెయ్యాలన్నీ కూడా మీ పాస్టర్లు, దెయ్యాలు రాక్షసులన్నీ కూడా మీ దేవుళ్ళు. ఆ పూర్వయుగాల్లో రాక్షసులు అందరూ కలిసి మీ పాస్టర్లుగా పుట్టారు. ఆ రాక్షసుడు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, దుర్యోధనుడు, శిశుపాలుడు, రావణ, కుంభకర్ణుడు, వీళ్ళందరూ పూర్వయుగాల రాక్షసులు అయితే ఈ యుగంలో యెహోవా యేసుగా పుట్టారు.
యెహోవా యేసు అంటే నేను మాత్రం తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే నేను చెప్తున్నా.
ఆ దేవుడు ఈశ్వరుడు, ఆయన మొక్కు.
ఇప్పుడు సరే, ఇప్పుడు నేను ఒక మాట అన్న నేను పెట్టేస్తాను కానీ అన్న, ఇప్పుడు అమెరికాకు ఒక దేవుడు అన్న, అమెరికాకు ఒక దేవుడు, భారతదేశానికి ఒక దేవుడు ఉంటాడంట అన్న.
నువ్వు నాశనం అయిపోతావు. నీ యేసే మా శివుడు కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్నాడు పైన. నీ యేసు కృష్ణుడు కాళ్ళు పట్టుకున్నాడు పైన.
అన్న చెప్పేది నాన్న, అమెరికా నుంచి వచ్చింది bible అన్నారు కదా, అమెరికాకు ఒక దేవుడు, మరి భారతదేశానికి ఒక దేవుడు, మరి రష్యాకు ఒక దేవుడు, ఇన్ని దేవుళ్ళు ఉంటారంట అన్న.
కాదు ఏంటమ్మా? అడుగు. ఆగు, అక్కడ ఆగు. ప్రశ్న అడిగావు కదా, ఆగు.
ఇంతమంది దేవుళ్ళు ఉంటారా?
ప్రశ్న అడిగావు, ఒక నిమిషం ఆగు.
ఎన్ని మీ సేవలు ఉంటాయి అన్న?
ప్రశ్న అడిగావు, ఆపు. ప్రశ్న అడిగావు కదా, దేశానికి ఒక దేవుడు ఉండడు అంతే కదా?
ఉంటాడా
ఉండడు కదా. ఆగు, నేను చెప్పేది సమాధానం చెప్తా. అయిపోయిందా? ప్రశ్న అడిగావు కదా.
చెప్పన్నా.
ఏ దేవుడైనా సరే నేను ఒక జాతికి దేవుణ్ణి అని నేను పలానా అని చెప్పట్లా. ఎవడైనా సరే ఒక మత గ్రంథంలో నేను పలానా జాతికి దేవుణ్ణి అని చెప్పుకుంటే ఆడు లుచ్చా నా కొడుకు, నిజమేనా? సరే, bible లో తీసి నేను ఇశ్రాయేలు దేవుణ్ణి అని చెప్పుకున్నాడు లేదు చూడు.
ఇస్రాయేల్ అంటే వాళ్ళు మేమందరం అప్పుడు దేవుడు తెలుసుకో, భారతదేశం
అరే అయిపోయిందిగా, నీకు నీకు నువ్వే ఉరేసుకున్నావు.
అప్పుడు కాలంలో
అసలు దేవుడు అనేవాడు ఒక జాతికి, ఒక దేశం. నేను ఇస్రాయేల్ దేవుడిని అని చెప్పుకుంటాడా? ఇప్పుడు నేను కృష్ణుడు ఎక్కడ నేను భారతదేశానికి దేవుడిని అని చెప్పుకున్నాడా?
ఎవరైతే ఆయన మొక్కుతారో వాళ్లే నా బిడ్డలు అంటున్నాడు.
అరే నేను ఇస్రాయేల్ దేవుడిని చెప్పుకున్నా. ఆగు ఒక నిమిషం, ఆగు ఒక నిమిషం ఆగు.
వాళ్ళు మొక్కారు, వీళ్ళు మొక్కలేదు.
నేను ఇశ్రాయేలు వాళ్ళు నా సొంత జనంగా ఎంచుకున్నాడంట. మరి మిగిలిన వాళ్ళు ఏంటి సంక్రాంతి పోవాలా?
ఆ
అసలు ఒక జాతిని ఎంచుకోవడం ఏంటమ్మా? ఇప్పుడు కృష్ణుడు ఏమన్నా నేను భారతీయులందరినీ నా సొంత జనంగా ఎంచుకున్నాను అన్నాడా? భగవద్గీత అందరికీ చెప్పాడా?
ఏమో సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను అన్నాడు.
అసలు ఎంత ఇప్పుడు ఒక ముఠా నాయకుడిలాగా మాట్లాడాడు తప్ప, ఒక ముఠా నాయకుడిలాగా మాట్లాడాడు తప్ప ఇస్రాయేల్ దేవుడు అంటమ్మా? ఇస్రాయేల్కి దేవుడు, దేశానికి ఒక దేవుడు ఉంటాడా?
ఏమనన్నా అన్న నేను 1 2 చూశానన్నా.
అంటే ఇస్రాయేల్కి ఒక దేవుడు, అమెరికాకు ఒక దేవుడు, భారతదేశానికి ఒక దేవుడు ఉంటాడా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఆ దిక్కుమాలిన దేవుడు తీసుకు.
అవును నువ్వు.